Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఒక కాపుగా పుట్టడమే పెద్ద శాపమైందా? ఇక వివరంగా తెలియజేస్తాను. ఈ వీడియో కాపులు, అదేవిధంగా జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ప్రతి ఒక్కరి కోసం చేయడం జరుగుతుంది. ఇక విషయంకి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టార్డమ్ ఉన్న హీరో. దాని తర్వాత ప్రజాసేవ చేయాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఆయన రాజకీయ పార్టీని స్థాపించారు. ఎవరు అవునన్నా కాదన్నా ఆయన ఒక చిన్న యాడ్ చేస్తేనే కోట్ల రూపాయలు వస్తాయి. కానీ డబ్బు మీద వ్యామోహం లేదు, విలాసాల మీద ఆయనకంత ఇంట్రెస్టు లేదు. కానీ ప్రజలకి సేవ చేయాలి అనేదే తన యొక్క ఉద్దేశం. సో పార్టీ పెట్టారు. పెట్టిన తర్వాత అప్పుడున్న పరిస్థితుల రీత్యా రాజకీయ నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టింది ఎవరి కోసం? ప్రజల కోసం, కాపుల కోసం కాదు. గుర్తుంచుకోండి. ఇక్కడ నేను చెప్పే వ్యాఖ్యలు కొంతమందిని బాధించవచ్చు. అయితే ఏ సామాజిక వర్గం కోసమో ఆయన పార్టీ పెట్టరు. మీరు కనుక ఒకసారి పాత వీడియోలు రికార్డు చేసుకుంటే రెండు వేల పద్నాలుగులో పార్టీ ఆవిర్భావం మొట్టమొదటి రోజున కాపునాడు మేము పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలపమని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. దీనికి పవన్ కళ్యాణ్ గారు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు, నేనేమన్నా మిమ్మల్ని అడిగానా అని చెప్పేసి. సో అది కట్ చేస్తే సరే, కాపుల్లోని ఎక్కువ శాతం మంది ఓన్ చేసుకున్నారు, చేసుకుంటారు. సామాజిక సమీకరణాల రీత్యా ఎవరైనా సరే అదే విధంగా ఉంటారు, సరే తప్పేమి కాదు. కానీ ఇక్కడ మామూలుగానే వేరే సామాజిక వర్గం వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ ఉండటం ఒక ఎత్తు, సొంత సామాజిక వర్గంలోనే టార్గెట్ చేసి ఆయన్ని వెనక్కి లాగేయాలి, ఆయన కాళ్ళు పట్టుకుని గుంజాలి అని చూసుకోవడం మరొక ఎత్తు. మీరు కనుక గమనించినట్లయితే ఇప్పుడు chandrababu naidu గారు ఉన్నారు. ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన జనాలంతా కూడా ఆయన్ని ఒక లీడర్గా, వాళ్ళకు ఒక బ్రాండ్ అంబాసిడర్గా చూసుకుంటూ ఉంటారు. ఎక్కడో ఒకరు ఇద్దరు ఆయనకు ఆపోజిట్గా మాట్లాడతారు అదే సామాజిక వర్గం నుంచి. ఉదాహరణకి కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు. వాళ్ళపైన ఆ సామాజిక వర్గంలో మిగతా వారు ఏ విధంగా భావిస్తూ ఉంటారు? వాళ్ళు దొరికితే వాళ్ళ అంతం చేయాలి అనే ఉద్దేశంతో ఉంటారు. అది ఆ సామాజిక వర్గంలో వాళ్ళకున్న బలం. అంతేగాని chandrababu naidu గారిని ఎక్కడా కూడా ఓడించేసేద్దాము, ఆయన అసలు మన నాయకుడు కాదు, ఆయన ఎక్కడా గెలవనీయకూడదు అనే ఉద్దేశంతో కమ్మ సామాజిక వర్గం ఎక్కడా ఉండదు. ఒకటి. ఇక దాని తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి గంప గుర్తుగా రెడ్లందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసుకుంటారు, తప్పేమీ కాదు. సరే, వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు ఆయన ఓన్ చేసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారినే ఒక బ్రాండ్ అంబాసిడర్గా రెడ్డి సామాజిక వర్గానికి చూస్తారు. ఆయన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే చూస్తున్నారు. అఫ్కోర్స్ ఇప్పుడు ఆయన పరిపాలన తీరు నచ్చ కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడుతూ, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అంటే ఆయన పులివెందుల్లోనే ఓడించాలి అని చెప్పేసి రెడ్లందరూ ఎక్కడైనా మీటింగులు పెట్టుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా? పొరపాటులు కూడా పెట్టుకోరు.
ఇది ఒక ఎత్తు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఎపిసోడ్ తీసుకుందాం. పవన్ కళ్యాణ్ గారు మరి కాపులు మరి ఏ ఏ విధమైన యూనిటీయో కానీ పవన్ కళ్యాణ్ గారిని మాత్రం ఆయన పోటీ చేసే నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో గెలవనీయకూడదు అని చెప్పేసి కాపుల్లోని కొంతమంది ఒక కమిటీలాగా ఏర్పడి వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. ఎందుకని? ఒక కమ్మ సామాజిక వర్గంలో లేదు, రెడ్డి సామాజిక వర్గంలో లేదు, కాపు సామాజిక వర్గానికి ఎందుకు ఈ దరిద్రం అంటే, ఓ వ్యక్తి ముందుకెళ్తానంటే ఎక్కడికరా నువ్వు వెళ్ళేదని చెప్పేసి రెండు కాళ్ళు పట్టుకుని వెనక్కి సిరేసే బ్యాచ్ ఉన్నారు. అందరూ కాదండి, గుర్తుంచుకోండి. కాపుల్లోని మెజారిటీ శాతం పవన్ కళ్యాణ్ గారు అంటే విపరీతమైన అభిమానంతో ఉన్నారు. కానీ కొంతమంది స్వార్థాల కోసం కుచ్చిత బుద్ధితో పవన్ కళ్యాణ్ గారి ఎదుగుదలను తట్టుకోలేక ఈయన ఇప్పుడు మన కులానికి లేకపోతే మన దీనికి నాయకుడు అవుతాడా అనే ఫీలింగ్. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఒక కులానికి ఒక వర్గానికి కట్టుబడి లేడే, ఆయన కులాలన్నింటినీ కలుపుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి ప్రయత్నం చేసే వాళ్ళని ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేయాలి. అది ఎంకరేజ్ చేయకపోగా వెనక్కి లాగేస్తున్నారు. అంటే అసలు ఏంటి, ఇంకా మనం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు దాటుతున్నా ఇంకా కులాలు మతాలను కొట్టుకోవడం ఏంటి? గుర్తుంచుకోవాల్సిన అంశాలు ప్రధానంగా చాలామంది డిబేట్లలో కావచ్చు, లైవ్ల్లో కావచ్చు, ఏ విధంగా చెప్తున్నారంటే, ఎంతకాలం వాళ్ళకి వీళ్ళకి జెండాలు మోస్తాము, మనకంటూ ఒక ఇది లేదు ఆత్మాభిమానం. ప్రతి కులానికి ఆత్మాభిమానం ఉంటుంది, కానీ మన శక్తి ఏంటి, మన సామర్థ్యం ఏంటి? ఇదే పవన్ కళ్యాణ్ గారిని ఏమంటున్నారు, ఎంతకాడికి వాళ్ళకి వీళ్ళకి మద్దతు తెలుపుతూ ఉంటున్నారు కదా. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఏమైంది? పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగానే ఉన్నారుగా, వామపక్షాలతో ఉన్నారు, బీఎస్పీతో ఉన్నారు. అప్పుడు సీఎం అభ్యర్థి ఎవరు? పవన్ కళ్యాణ్ గారేగా. ఎంతమంది కాపులు, ఎస్పెషల్గా చెప్తున్నా, ఎంతమంది కాపులు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేశారు? చేయరు, అప్పుడు సపోర్ట్ చేయరు. కానీ ఇప్పుడు ఆయన ఉన్న పరిస్థితులు రీత్యా ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ గారి లాగా గట్టిగా పోరాడుతున్న వారు ఉండరా? ఎవరు పోరాడతారు? పవన్ కళ్యాణ్ గారు తప్ప. మరి అలా పోరాడేవాడిని మరి ఆయనకి సపోర్ట్ చేయాల్సింది పోయి, నేను కులపరంగానే మాట్లాడుతాను, మామూలుగా మాట్లాడుతున్నా, ఎవరైనా సరే సపోర్ట్ చేయరు. కానీ నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానాన్ని మాత్రం కావాలని కలరంగిస్తారు. నిజంగా అభిమాని అయితే సినిమాలు చూసి ఆయనకి పెద్ద ఫ్యాన్స్ ఉంటారు, పెద్దగా నిజంగా చెప్పాలి అంటే వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారిని చూసి అభిమానులు అవడం తప్ప, ఆయన అంత గొప్ప డాన్సరే కాదు, అంత గొప్ప పర్ఫార్మరు కాదు, అంత గొప్ప ఆర్టిస్టు కాదు, కానీ స్టార్ హీరోనే. నేను తప్పు చేయట్లేదు, తక్కువ చేయట్లేదు, ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఓ మంచి యాక్టరే, కానీ మరీ అసలు అభిమానంతో చచ్చిపోయేంత. కానీ ఆయనకు అభిమానం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఆయన అంటే అభిమానులు ఎక్కడ సంపాదించుకుంటారు? వ్యక్తిగతంగా తనకున్న సామాజిక స్పృహ, సమయ స్ఫూర్తి, వీటన్నిటిని చూసి ప్రజలు ఆయన విపరీతంగా అభిమానిస్తున్నారు ఒక యాక్టర్గా కంటే కూడా. మరి అటువంటప్పుడు ఆయన ప్రజాసేవ చేయాలి అని చెప్పేసి కౌలు రైతుల ఆత్మహత్యకు పాల్పడితే ఆ ఆత్మహత్యకు పాల్పడిన కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయలు చొప్పున తన సొంత డబ్బులు ఇచ్చినప్పుడు ఎక్కడ ఎవరు మాట్లాడరే?
కానీ ఇక్కడ చూస్తే ఆయనకు మద్దతు తెలుపుతాడా, వాళ్ళని ముఖ్యమంత్రిని చేస్తారా అని ఏకాడికి కాపులు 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 అని చెప్పేసి దాన్ని రైజ్ చేసి చివరికి పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి కెరీర్ని, పవన్ కళ్యాణ్ గారి రాజకీయ జీవితాన్ని నాశనం చెయ్యాలి అని చాలామంది కంకణం కట్టుకున్న వాళ్ళు ఈ విషయాలన్నీ మాట్లాడేది. లేదంటే మాట్లాడితే కాపులు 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 అని అంటే ఆయన ఒక నాయకుడు, ఆ విధంగానే చెప్పండి. కాపులకు సంబంధించిన నాయకుడు, కాపులకు సంబంధించిన నాయకుడు ఏంటి? vangaveeti mohan ranga గారు ఉన్నారు స్వర్గీయ, ఆయన ఆయన అంతే, ఆయన పేద పేదల నాయకుడు, బడుగు బలహీన వర్గాలకి ఆయన అండగా ఉన్న క్యాండిడేటు. అటువంటి వ్యక్తిని చివరికి కాపు సామాజిక వర్గం మాత్రమే పరిమితం చేసేలాగా ఆయన విగ్రహాలన్నీ కూడా వాళ్ళ వరకే పెడితే ఎట్లా? ఆయన దళితుల కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. సో ఆయన దళితుల కోసం పోరాడినప్పుడు ఒక కాపులు మాత్రమే కాపు నాయకుడిగా ఆయన ఎలా గుర్తిస్తారు? అందరి నాయకుడు కదా. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చేసి ఈ విధంగా కాపులు కాపులు మన కాపులను తాకట్టు పెడతారు. మరి కాపులందరం తాకట్టు పెడుతున్నారంటే చాలా మిగిలిన సామాజిక వర్గాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానంగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఏమవుతారు? వీళ్ళ వల్ల వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. సో మొత్తం మీద ఇక్కడ జరుగుతున్నది ఏంటి? ఇప్పుడు chandrababu naidu గారు అంటే ఏంటి? అన్ని సామాజిక వర్గాలు అభిమానులు ఉంటారు. కానీ ఆ సామాజిక వర్గంలో మాత్రం ఆయన పట్ల వ్యతిరేకంగా ఉండి ఆయన ఏదో నాశనం చేయాలని మాత్రం ఎవరు ఎదురు చూడరు. ఇదే రెడ్డి సామాజిక వర్గంలో వైఎస్ఆర్సీపీకి కూడా అన్ని సామాజిక వర్గాల్లో అభిమానులు ఉంటారు. కానీ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నాశనం అయిపోవాలని ఎక్కడా చూడరు. కానీ జనసేనలో అన్ని సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు నాశనం అయిపోవాలని చెప్పి సొంత సామాజిక వర్గం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇదే వ్యత్యాసం. సో మరి దౌర్భాగ్యం, దరిద్రం ఎప్పుడు పోద్దో ఏమో కానీ మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం ఈ సామాజిక వర్గాల పరంగా ఆయన ఒక కాపు సామాజిక వర్గంలో పుట్టడమే పెద్ద శాపంగా మరి అనిపిస్తూ ఉన్నది. ఇదే పవన్ కళ్యాణ్ గారు వేరే ఇతర సామాజిక వర్గాల్లో పుట్టుంటే మరి దేవుళ్ళలాగా కొలిచేవాళ్ళేమో. కానీ ఇక్కడ మాత్రం ఆయన ఆ విధంగా చేయట్లా. ఆయన ఏ కాడికి ఓడిద్దామనే మరలా గుర్తుంచుకోండి, అందరినీ అనట్లేదు. పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళు దాదాపు ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం ఉన్నారు. కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏంటంటే కులంలో నేనే ఎలివేట్ అవ్వాలి, నేనే కనపడాలి అని చెప్పేసి స్వార్థపూరితంగా కుచ్చెది బుద్ధితో. మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు రాకముందు సొంతగా పార్టీలు పెట్టవచ్చు కదా వాళ్ళు. వాళ్ళు ఎక్కడ పార్టీలు పెట్టరు, మాట్లాడే దమ్ము ఉండదు, రోడ్ల మీద ప్రజల కోసం పోరాడే ధైర్యం ఉండదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తే ఆయన పట్టుకుని వెనకలాగడానికి మాత్రం రెడీగా ఉంటారు. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఇప్పటికైనా ప్రతి ఒక్క కాపు సోదరులతో పాటుగా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గంలో పుట్టడమే పెద్ద శాపమా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.